ప్రతిదాన్ని వక్రీకరించడం అలవాటు అయిపోయింది దౌర్భాగ్యులకి వాక్యం తెలీదు వీళ్ళు సమాజానికి అర్థమైందండి నా తండ్రి నాకు దానం చేశాడు తండ్రి నాకు జ్ఞానాన్ని దానం చేశాడు జీవితాన్ని జీవాన్ని నాకు భిక్షగా పెట్టాడంటే దేవుడు బెచ్చగాడా అంటున్నారు ఈ పనికి వాళ్ళు ఏమర్థమైంది వాళ్ళకి వాక్యంలో ఉన్న సందర్భం జ్ఞానంతో వాళ్ళకి పని లేదు మాటలను వక్రీకరించడం వాళ్ళకి తెలుసు భావాలు అర్థం కాదు వాళ్ళకి ఏమంట దేవుడు ఏమర్థమయ్యాడు చెప్పండి వాళ్ళకి నా తండ్రి నా కోసం ఒక కూలివాడయ్యాడు అంటే కష్టపడుతున్నాడు నీ కోసం అని ఏమండి మీ నాన్నని మీరు కూలోడు అనకూడదండి అంటే అవునయ్యా కూలోడుగా పని చేస్తున్నాడు అయ్యా ఈరోజు నేను వేసుకుంటున్న బట్ట ఆయే ఈరోజు నేను తింటున్న తిండి ఆయనదే ఈరోజు నేను చదువుతున్న పుస్తకం ఆయనదే నీ తండ్రి కోసం నువ్వు చెబుతున్నావు అది గొప్పగా ఏసుప్రభు మనల్ని ధనవంతులు చేయడానికంటే ఏమైపోయాడు మన అందరి నిమిత్తము దరిద్రుడు ఆయన అన్నాడు దరిద్రుడు ఆయన దరిద్రుడు అంటావా అని అంటే నేనేమనరు సన్నాసి పిచ్చేను పట్టిందిరా నీకు ఈ సమాజంలో ఇలాంటి పిచ్చోళ్ళు ఉన్నారు పట్టణమును కాపాడని వాళ్ళు కాపాడేవాడిని ఏమంటారు కావలివాడు కావలివాడు అంటే వాచ్మెన్ దేవుడు వాచ్మెన్ చేశారంటే అనకండి అంటే నీ తండ్రి నిన్ను ప్రేమించి ఇంటి ముందు కాపలాగా ఉన్నాడు వాచ్మెన్ చిన్నపిల్లాడు పడుకున్నాడండి పాపం తల్లి ఏం చేస్తుంది నిద్ర మానుకొని పనులు మానుకొనిలా బిడ్డ పక్కనే కూర్చుంటుంది అండి అంటే వీళ్ళు వేస్తే పడిపోతాడేమో వాడు మంచం మీద పడుకోబెట్టనుకోండి తల్లి ఏం చేయాలి కాపలా ఒక తండ్రి పిల్లల కాపలా కాపలా అంటే తక్కువనా ప్రేమ కాపలాడంటే ప్రేమ ఒక తండ్రి తన పిల్లాన్ని కాపలా కాయడం అంటే వాచ్మెన్లా చూస్తున్నాడు అంటే గోర్ఖావాడనా మీ తండ్రి చెప్పబడిన మాటలోని దేవుడు ఎంతగా మన కోసం తగ్గించుకున్నాడు దేవుడు ఆ తగ్గింపులో మళ్ళీ ఎంత ప్రేమిస్తున్నాడు అన్న ధోరణి విడిచిపెట్టి మనుషులని ఏదో బురద జల్లాలని చెడు చేయాలనుకున్న వాళ్ళ తాపత్రయం పడనివ్వండి పట్టించుకో దేవుని అనుగ్రహం కోసం ఎదురు చూసేవాళ్ళం మనం దేవుని జ్ఞానానికి కేంద్రం మనం ఎవరేమనుకున్నాం అలా చెప్తున్నాను క్రైస్ట్ చర్చ్ సత్యానికి స్తంభం పిల్లలారా మీరు నిలుచున్నది మీరు నడుస్తున్న మార్గం ఇట్ ఈస్ ద వే ద ఓన్లీ ట్రూత్ నిజముగా సత్యమైనది అది ఎవరు చెప్పిన కల్పన కథలకు భయపడకండి వాళ్ళు వాక్యమును వంకర టెంకరగా బోధించినా కలిపి చెరిపి చెప్పినా వాళ్ళు చెప్పేది అబద్ధం మీరు నేర్చుకుంటుంది బైబుల్ సత్యం ఎందుకంటే మనం ఊహించి చెప్పం దేన్ని ఊహాజనితమైనది కాదు మన వాక్యం మనం చెప్పే ప్రతి మాటకు బైబిల్ బేస్ వాక్యాన్ని మనం చూపిస్తున్నాం కదా వాక్యం లేకుండా మనం ఏం మాట్లాడం కదండి వాళ్ళు చూడండి ఏమైనా చెప్పమంటే భాషలోకి పోతారు వాళ్ళు వాక్యములను ఈ ఈ ఈ మాటకు అర్థం ఏంటంటే ఇక్కడ చెప్పడం ఏమంటాడు ఇది తెలుగులో ఇలా కానీ అంటే తెలుగులో వీడికి ప్రతికూలంగా ఉందని తెలుగులో వీడు అనుకున్న భావం రావట్లేదని ఏమంటాడు మనం ఇబ్బులోనికి వెళ్ళిపోవాలండి ఇబ్బులకు వెళ్ళిపోతావా ఇబ్రులు ఏముంది హిబ్రూలోనైనా గ్రీకులోనైనా తెలుగులోనైనా ఇంగ్లీష్లోనైనా భావం ముఖ్యం సందర్భానుసారమైన జ్ఞానం ముఖ్యం అది అర్థం కాకుండా అక్షరాలు అక్షరాలు అక్షరాలని కొట్టుకు చచ్చిపోతున్నారండి అందుకే పదాల దగ్గర కొట్లాట అక్షరాల దగ్గర కొట్లాట క్రైస్ చర్చ్ పిల్లలారా బీయు పిల్లలారా వీళ్ళ గల్విలను పట్టించుకోకండి బీ స్ట్రాంగ్ సత్యంలో మీరు నిలబడ్డారు సత్యానికి స్తంభం మన సంఘం అది క్రీస్తు యేసువారు వారు శిరస్సుగా ఉన్న సంఘం ఆ క్రీస్తుకి శిరస్సు దేవుని సంఘం క్రీస్తు గొప్పడు క్రీస్తు గొప్పడు క్రీస్తు గొప్పడు క్రీస్తు గొప్పడు వారు క్రీస్తు గొప్పడే కానీ ఆ క్రీస్తుకు కూడా ఒక హెడ్ ఉన్నాడు శిరస్సు ఎవరాయన క్రీస్తుకు శిరస్సు ఎవరు దేవుడు క్రీస్తుకు శిరస్సు దేవుడు కాదండి దానికి చెప్పడు దానికి వివరణ ఇవ్వడు దాని గురించి మాట్లాడు ఈరోజు జరుగుతున్న ఈ రచ్చ అంతా దేనికి ఏమర్థమైంది వీళ్ళకి దేవుని వాక్యం ఏమర్థమైంది దేవుని జ్ఞానం